హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. విమానంలో బాంబు, తీవ్ర టెన్షన్లో ప్రయాణికులు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. అమెరికాలో న్యూయార్క్ నగరం నుంచి ఢిల్లీకి వస్తున్న విమానానికి బాంబు బెదిరింపు వచ్చింది. దీంతో న్యూఢిల్లీకి రావాల్సిన ఆ అమెరికన్ ఎయిర్లైన్స్ ఫ్లైట్ విమానం నుండి ఇటలీలో రోమ్ నగరానికి మళ్లించారు. టర్కీ వరకు వచ్చిన ఆ విమానాన్ని తిరిగి వెనక్కి పంపారు. దీనిపై అధికారులు విచారణ చేపట్టారు. విమానంలో పేలుడు పరికరం ఉందని సిబ్బందికి నిఘా సమాచారం అందడంతో అంతర్జాతీయ విమానయాన భద్రతా ప్రోటోకాల్ ప్రకారం చర్యలు తీసుకున్నారు. ఎయిర్నౌ రాడార్ ట్రాకింగ్ సర్వీస్ ప్రకారం విమాన అకస్మాత్తుగా మధ్యధరా సముద్రం మీదుగా మనం తన మార్గాన్ని మార్చి అత్యంతర ల్యాండింగ్ కోసం రోమ్ వైపు మళ్లించారు. రెండు వందల ఎనభై మందికి పైగా ప్రయాణికులతో వెళ్తున్న బోయింగ్ విమానం కాస్పియన్ సముద్రం మీదుగా ప్రయాణిస్తూ తన మార్గాన్ని మార్చుకుంది. కాగా శనివారం రాత్రి ఎనిమిదిన్నర గంటలకు న్యూయార్క్ నుంచి బయలుదేరిన జేఎఫ్కే విమానాశ్రయం నుంచి రోమ్ విమానాశ్రయంలో భద్రతా అనుమతి పొందిన తర్వాత విమానం మళ్లీ న్యూఢిల్లీ బయలుదేరుతుందని సంబంధిత వర్గాలు తెలిపాయి. అయితే విమానం ప్రయాణిస్తున్న దిశలో ఉన్న సమీప విమానాశ్రయంలో ల్యాండింగ్ చేయకుండా రోమ్కు మళ్లించాలనే నిర్ణయం చర్చనీయాంశంగా మారింది. ఇక రోమ్లో విమానం ఎమర్జెన్సీని ల్యాండ్ అవడంతో విమానంలోని ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీం, స్థానిక పోలీసులతో సహా ఇటాలియన్ అధికారులు అప్రమత్తమయ్యారు. విమానం వద్ద ప్రత్యేక దళాలు మోహరించి తనిఖీలు చేపట్టాయి. కాగా ప్రయాణికుల భద్రతను దృష్టిలో ఉంచుకునే విమానాన్ని రోమ్లో ల్యాండ్ చేసినట్లు అమెరికా విమానయాన సంస్థ తెలిపింది. రెండు వందల ఎనభై మంది ఉన్న విమానానికైతే బాంబు బెదిరింపులు అయితే వచ్చాయి. దీంతో విమానాశ్రయ అధికారులు అప్రమత్తమయ్యారు. లేటెస్ట్ అప్డేట్ మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.